హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అందుకే మళ్ళీ అది పడి ఉంటుంది కదా అది ఎగిరితే
షూటింగ్ వచ్చానండి. పుష్ప టూ రెండు నెలలు అయిందండి. ఇప్పుడు మళ్ళీ వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉందండి.
మావాడు మొన్న తాగి ఆంధ్రలో మాట్లాడుతుంది.
మూడు బస్సులు వెళ్ళిపోయాయండి. ఫైవ్ థర్టీకి లేసాను. ఆగూరు బ్యాచ్లో పెడుతున్నానండి. ఏం చేద్దామండి మరి, దొరకలేదు. ఎవరైనా అక్కడికండి లొకేషన్, కాకపోతే పేమెంట్ రెండు వందలు తక్కువ వస్తుందండి, అంతే తేడా.
అవును అవును అవును.
ఎంతైనా పర్వాలేదండి, ఏదో దొరికింది సంతోషం.
ఎక్కి లెఫ్ట్ పోతే మళ్ళీ ఈరోజు జైలు
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. పుష్ప టూకి వెళ్తున్నానండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రెండు నెలలు షూటింగ్ లేవండి. అలాగే రెంట్ ఎలా కట్టాలో అనుకున్నదండి వచ్చానండి. రూమ్ అంతా తడిసిపోయిందండి.
మళ్ళీ ఎంతమంది తీసుకపోయి ఆడనే జాతర
ఓనర్ గారు కింద గట్టు గుమ్మం దగ్గర ఇంకొక వరుస ఇటుక వరుస పెట్టి గట్టు ఎత్తు కట్టి లోపల కన్నాలు పెట్టారండి.
జాతర సెలవు ఐటలు
మా మా రూమ్ మార్చుదాము అంటే దేవుడు మార్చనివ్వట్లేదండి. ఒక తండ్రులు అంటే ఎనభై సంవత్సరాలండి. నూరారా లక్ష్మి కనకలక్ష్మి గారు అని పలకరించారండి. తిన్నారా, ఉన్నారా? తొమ్మిది అయిందంటే ఏంటమ్మా రాలేదు, ఎక్కడున్నావు అడుగుతారు. ఒక ఫ్యామిలీ టైంలో అడుగుతారండి. చాలా మంచి ఆయన. దాని గురించి ముస్కాను మరి తెలిసే చెప్పిందో తెలియక చెప్పి రకరకాలుగా ఎన్నో చెప్పిందంటండి. నేను మళ్ళీ ఇంటికి వచ్చిందండి, హ్యాపీగా మాట్లాడింది, ఫోన్ చేసిందండి. పోనీలే ఏ ఉద్దేశంతో అందో దాంట్లో కలవటానికి అపనిందలు వేసింది వేసింది. పోనీ మన బతుకంతా అపనిందలే కదండి, నేను ఏం పట్టించుకోను పంటానండి అంటే ఎవ్వరు కూడా నమ్మరు. సరేనండి. పాత ఇల్లు అండి, చాలా వాళ్ళ ఆవిడ కూడా చాలా తిన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకి అని పలకరిస్తారు. చాలా మంచి వాళ్ళు ఇద్దరు కూడా. మంచి ఇల్లు దొరికింది, కానీ పాత ఇల్లు అండి, అంతే తేడా. వర్షం వస్తుందండి, వర్షం వస్తే ఆ గుమ్మాల నుంచి లోపలికి నీళ్ళు వెళ్ళిపోతాయండి రూమ్లోకి. అది మంచి ఇల్లు అండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. సరేనండి, హాయ్ హాయ్, బాయ్ బాయ్.
ఖైరతాబాద్
సరే,
మైకు అది మైకే పని చేస్తలేదు.
కారు నెంబర్ అండి నేను ఏడు వందల ఇరవై నాలుగు. లైఫ్ అంతా ఉంటుంది హ్యాపీగా, ఏ ఏజ్ తగ్గట్టు ఆ ఏజే ఉంటుందండి. సరే అండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఫిలిం సిటీ అండి. సరేనండి, ఎవరు కూడా యూట్యూబ్లో కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు. కొట్టుకుంటే చాలా దారుణంగా ఉంటుందండి పరిస్థితి అండి. అంటే మన ముస్కాన్ కొట్టింది, అది ఎందుకు వదిలిందో దేవుడికే వదిలేసాను అన్నది అది చాలా తప్పండి. దేవుడు వచ్చి మనల్ని కాపాడు. ఒక మనిషి మనల్ని ఎదుర్కొన్నదంటే మనం ఎదుర్కోవాలండి, అంతే. తప్పులు అందరం చేస్తాము అంతే తప్ప మన చెయ్యి మాత్రం పైకి లేపకూడదు. అది చాలా తప్పు, చాలా చెడ్డ. అందరూ చీ అంటారండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. సరేనండి, హాయ్ హాయ్, బాయ్ బాయ్, నమస్తే.
వాతావరణం చాలా చల్లగా ఉన్నదండి. పాత శారీస్ కట్టుకోవాలి. సరే అండి, ఫిలిం సిటీ బాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అబ్బబ్బబ్బ, తాటికాయలు ఉన్నాయండి, మంచియో చెడ్డయ్యో కానీ. తాటికాయలు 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 తాటికాయలు. దుర్గా తాటికాయలు తెమ్మందండి మా ఆయన దగ్గర సీతానగరం నుంచి. మళ్ళీ ఎడతాను. ఆయన ఎవరు పోయేస్తారు, ఎవరికి వస్తారు, ఎవరికి తెలుసండి. సరేనండి, హాయ్ హాయ్, బాయ్ బాయ్, నమస్తే.